Welcome to N S R news. తెలంగాణలో బూతులకు మార్గదర్శకం చేసింది రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి. ఒక బూతు తిడితే ప్రజలు పది తిడతారు. అసెంబ్లీలో ఒక ముఖ్యమంత్రి మహిళా జర్నలిస్టులను అరెస్ట్ చేసిన విషయానికి మాట్లాడుతూ, ఆ సంఘటన మీద బట్టలు ఉడదీసి కొడతా అంటున్నాడు, అంటే మహిళా జర్నలిస్టులనే ఆ మాట అంటున్నాడు. ఒక ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రజలకు, కార్యకర్తలకు ఏం సందేశం ఇచ్చినట్టు? సీనియర్ జర్నలిస్ట్ నర్రా విజయ్ కుమార్. అద్దంకి దయాకర్ ఒక బూతు మాట మాట్లాడినందుకు ఎమ్మెల్యే టికెట్ రాలేదు, రాజకీయంగా దెబ్బతిన్నారు. మునుగోడు నియోజకవర్గ మీటింగులో అద్దంకి దయాకర్ నోరు జారడం వల్ల రాజకీయంగా కోలుకోవడానికి ఏడాదిన్నర పట్టింది సీనియర్ జర్నలిస్టు నర్ర విజయ్ కుమార్ రెడ్డి. జర్నలిస్టుల్లో ఫస్ట్ బూతులు మాట్లాడటం స్టార్ట్ చేసిందే తీన్మార్ మల్లన్న, ఆయన ఇప్పుడు ఎమ్మెల్సీ అయ్యాడు. వాళ్లే ముందు బూతులు మాట్లాడటం మొదలుపెట్టారు. వేరే జర్నలిస్టులు ఎవరైనా బూతులు మాట్లాడారా? సీనియర్ జర్నలిస్ట్ నర్రా విజయ్ కుమార్.
ఎలక్షన్ల సందర్భం, ఇంకెప్పుడైనా సందర్భంలో. ఇప్పుడు ఎందుకు లా భాష, పా భాష, కా భాషలు ఎందుకు వస్తున్నాయి ప్రజల నోటికెళ్ళి? అది గుర్తుంచుకోవాల్సినట్లు. ప్లస్ ఈ వాతావరణాన్ని ఎవరు ప్రోత్సహించారు? ఇప్పుడు ఉన్నటువంటి ఒక రాష్ట్రాన్ని నడుపుతున్నటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి గారు ఏ రకంగా ఉండాలి? ముఖ్యమంత్రి గారు ఒక బూతు తిడితే ప్రజలు పది తిడతారండి. నువ్వు నువ్వు దానికి ఒక మార్గదర్శకం, బూతులకు మార్గదర్శకం చేసిందే ముఖ్యమంత్రి గారు. అరే అసెంబ్లీలో ఒక ముఖ్యమంత్రి ఇన్సిడెంట్ మహిళలను అరెస్ట్ చేసినటువంటి విషయం, మహిళా జర్నలిస్టులను అరెస్ట్ చేసినటువంటి విషయం మాట్లాడి ఆ సంఘటన మీద బట్టలు ఊడదీసి కొడతా అంటే ఒక ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రజలకు, పోలీసులకు, వాళ్ళ కార్యకర్తలకు ఏం ఏమి సందేశం ఇచ్చినట్టు? మీరెళ్ళి బట్టలు ఊడదీసి కొట్టండి అని చెప్పినట్టు మహిళా జర్నలిస్టులని. అంటే ఓ ముఖ్యమంత్రి స్థాయిలో అసెంబ్లీ వేదికగా అంత ఒక మహిళలను, అసలు సంఘటన అదే బట్టలు ఊడదీసి కొడతా అన్నది మహిళలను ఉద్దేశించి ఆ మాట అన్నది మహిళా జర్నలిస్టులను ఉద్దేశించి జైలుకు పంపిన తర్వాత కూడా అంత అసహనంతో అంత ప్లస్ వాళ్ళు ఏమన్నా బూతులు మాట్లాడారా? ఆ మహిళలు బూతులు, ఆ మహిళా జర్నలిస్టులు బూతులు మాట్లాడలే. బయట సమాజం, బయట పబ్లిక్ బూతులు మాట్లాడితే టెలికాస్ట్ చేసినందుకు ఇచ్చినటువంటిది అది. మరి ఈ సంప్రదాయం ఎవరు క్రియేట్ చేశారు? మీరు అధికారంలో ఉన్నప్పుడు బూతులు, నెక్స్ట్ నెక్స్ట్ డే కూడా స్టేషన్ ఘన్పూర్ వెళ్ళి ఒక ముఖ్యమంత్రి ఇష్టం ఉన్నట్టు ఆ బూతులు మాట్లాడితే, ఇక ఆంధ్ర ఉన్మాద పత్రికలు కొన్ని ఉన్నాయి, అది వాళ్ళ సంతోషము, వాళ్ళ మానసిక ఆనందం తీసుకోవడానికి అయ్యే బూతులు పత్రికలు పెడుతున్నారు. మరి ఆ పత్రికకు సంబంధించిన వాళ్ళని ఏమన్నారా? మరి దానికి దానికి సంబంధించినటువంటిది ఏంది?
అదెవరు ప్రోత్సహిస్తున్నారు? ఈ వాతావరణాన్ని, ఈ బూతుల వాతావరణాన్ని ప్రోత్సహించింది ఎవరు? ఇప్పుడే కాదు, అధికారంలో ఇప్పుడు ఉండొచ్చు, ముఖ్యమంత్రిగా ఉండొచ్చు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడే ఈ బూతుల కల్చర్ని సోషల్ మీడియాలో ఈ బూతులను మాట్లాడించి ప్రోత్సహించినటువంటి వ్యక్తిగానే ఉన్నారు. అంతెందుకు పాపం ఇప్పుడు ఉన్నటువంటి దయాకర్ గారు ఉన్నారు, పాపం అక్కడ మా మునుగోడులో జరిగిన చిన్న మాట అన్నందుకే ఇంత ఆలస్యం అయిపోయాయి. అది సహజసిద్ధంగా తెలిసినటువంటిదే. ఆ దాంతో ఎంత రాజకీయంగా ఇబ్బంది పడినటువంటి చూసి అందరు కళ్ళ ముందు చూసినటువంటిదే కదా, కళ్ళ ముందు చూసినటువంటిదే. కళ్ళ ముందు అసలు ఇన్న అసలు సీటు పోయింది, తర్వాత ఏడాదిన్నర పట్టింది మళ్ళీ రావడానికి, అది కూడా ఎంతో కష్టపడాల్సిన పరిస్థితి వచ్చింది.
అసహించుకునే పరిస్థితి. ఇప్పుడు.
ఎవరు జర్న జర్నలిస్టులు బూతులు మాట్లాడింది ఎవరు? ఫస్ట్ స్టార్ట్ చేసింది ఒక గతంలో ఉన్న స్టార్ట్ చేసి ఇప్పుడు ముసుగులో ఉన్న ఆ జర్నలిస్టే ఎమ్మెల్సీ కూడా అయినటువంటిది. జర్నలిస్ట్ బూత్ మాట్లాడింది ఎవరు? అరే ఎవరై జర్నలిస్ట్ ఇప్పుడు నిన్న నిన్న అరెస్ట్ అయిన మహిళా జర్నలిస్టులు బూతులు మాట్లాడారా? ఎవరైనా మాట్లాడారా? జర్నలిస్టులు ఎవరు బూత్ ఫస్ట్ జర్నలిస్ట్ బూత్ మాట్లాడి ఎమ్మెల్సీ అయిందే వాళ్ళు. వాళ్ళు ఎక్కడున్నారో అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు ఎవరైనా జర్నలిస్ట్ బూత్ మాట్లాడిన వాళ్ళు ఉన్నారండి? సమాజంలో బూతులు మాట్లాడితే టెలికాస్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు తప్ప, టెలికాస్ట్ అయింది ఇప్పుడు ఎందుకంటే సోషల్ మీడియా వచ్చిన తర్వాత అది ఉంది. ఎవరు దీనికి ఆ ఆద్యం పోసింది, ఈ వ్యవస్థని ఈ రకంగా మొదలు పెట్టింది ఎవరు? అది అర్థం చేసుకోవాలి.